ఉప్పు దీపం, దీన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. ఖర్చులు తగ్గి ఐశ్వర్యం కలగాలంటే ఉప్పు దీపాన్ని వెలిగించుకోవాలి. ఉప్పు దీపాన్ని శుక్రవారం కానీ అమావాస్య రోజున కానీ వెలిగించుకోవాలి. ఉప్పు దీపం ఈశాన్యంలో కానీ ఆగ్నేయంలో కానీ వెలిగించుకోవచ్చు. ఉప్పు దీపాన్ని అమావాస్య రోజున సూర్యోదయానికి ముందు, సూర్యోదయం తర్వాత వెలిగించిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. వృధా ఖర్చులు తగ్గి సంపద చేతిలో నిలుస్తుంది. ముందుగా ఒక ఇత్తడి పళ్ళాన్ని తీసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకొని ప్రమిది మొత్తం తడి పసుపు ఎక్కడా ఖాళీ లేకుండా రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో రెండు చిన్న మట్టి ప్రమిదలు తీసుకొని ఈ రెండు ప్రమిదలకు కూడా తడి పసుపు ఎక్కడా ఖాళీ లేకుండా రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఇత్తడి పళ్ళెంలో పెద్ద మట్టి ప్రమిదను పెట్టుకుని రాళ్ల ఉప్పును పోయాలి. రాళ్ల ఉప్పు పోసేటప్పుడు చుట్టుపక్కల పడకుండా జాగ్రత్తగా పోసుకోవాలి. ఇప్పుడు ఉప్పు పైన పసుపు కుంకుమ వేసి ఒక ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో అక్షంతాలు వేసి దానిపైన మరో మట్టి ప్రమిదను పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులు వేసుకోవాలి. ప్రమిద చుట్టూ పువ్వులతో అలంకరించుకొని ఏకహారతితో కానీ లేదా అగరబత్తితో కానీ దీపాన్ని వెలిగించుకోవాలి. లక్ష్మీ అమ్మవారికి తాంబూలం సమర్పించి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని కానీ లేదా చిన్న బెల్లం ముక్కను కానీ నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీ అష్టోత్తరం కానీ లేదా కనకధార స్తోత్రం కానీ చదువుకున్నట్లయితే ఉత్తమ ఫలితాలు చేకూరుతాయి. అమావాస్య రోజున ఉదయం సాయంత్రం ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. దీపానికి వాడిన ఉప్పును శనివారం రోజు కానీ ఆదివారం రోజు కానీ పారే నీళ్ళల్లో కానీ లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేసుకోవాలి. లేదా మన ఇంట్లోనే సింక్లోనే నీటిని విడిచిపెట్టి వేసుకోవచ్చు. ఇలా చేసేటప్పుడు సింక్ శుభ్రంగా ఉండేలా చూసుకోండి. ఈ దీపానికి వాడిన ప్రమిదలను శుభ్రం చేసుకుని మళ్ళీ వాడుకోవచ్చు. ఇలా ప్రతి అమావాస్య రోజున చేసిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ దీపాన్ని శుక్రవారం రోజున కూడా వెలిగించుకోవచ్చు. ఈ ఉప్పు దీపం పెట్టిన వారికి సకల శుభాలు కలిగి ధన ఇబ్బందులు తొలగిపోతాయి.